ఒకే ములకల చెరువులో ఇరవై వేల రెండు వందల ఎనిమిది బాటిళ్ల నకిలీ మద్యం దొరికింది అని మాజీ సీఎం వైఎస్ జగన్ తెలిపారు. అదనంగా మరో ఎనిమిది వేల నూట అరవై ఆరు బాటిళ్లకు సరిపడా నకిలీ మద్యాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముప్పై క్యాన్లల్లో సిద్ధం చేసిన వెయ్యి యాభై లీటర్ల స్పిరిట్ కూడా లభ్యమైందని ఆయన వెల్లడించారు.
చేస్తూ ఉన్నారు. ఏ సిపి అయితే చంద్రబాబు నాయుడు గారి అడుగులకు మడుగులెత్తుతున్నాడో, ఏ సిపి అయితే సిట్ పేరుతో గతంలో ఏమీ జరగకపోయినా కూడా తప్పుడు సాక్ష్యాలతో మా పార్టీ వాళ్ళను వేధించే కార్యక్రమాలు, హెరాస్మెంట్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడో, అదే విజయవాడ సిపి పర్యవేక్షణలో ఉన్న ఇబ్రహీంపట్నంలో మరో నకిలీ మద్యం ఫ్యాక్టరీ బయటపడింది. ఇబ్రహీంపట్నంలో ఇబ్రహీంపట్నంలో దొరికిన నకిలీ మద్యం దాదాపుగా ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు బాటిళ్ళు. రాష్ట్రంలో ఇక మిగిలిన చోట్ల, ఇంకా కాస్త ఇంకా కాస్త ముందుకు పోతే రాష్ట్రంలో ఇక మిగిలిన చోట్ల అనకాపల్లి జిల్లా పరవాడలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది. అమలాపురంలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది. పాలకొల్లులో ఇలానే మద్యం ఫ్యాక్టరీలు బయటపడ్డాయి. ఏలూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి. రేపల్లెలో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి. నెల్లూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డ పరిస్థితుల మధ్య ఈ నకిలీ మద్యాన్ని తయారీకి మొత్తం కూడా పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రంలో కొన్ని లక్షల బాటిళ్ళు రాష్ట్రంలో కొన్ని లక్షల బాటిళ్ళు వీళ్ళు తయారు చేసేది వీళ్ళే.